అలాగే శరద్ పవార్ నేతృత్వంలోని ఎన్సీపీ పార్టీకి సంబంధించి ఏ పార్టీలో విలీనం అవుద్దని చెప్పేసి ఒక వార్త వచ్చింది, వైరల్గా మారితే దానికి సంబంధించిన క్లారిటీ సుప్రియా సూలే గారు ఇచ్చారు. పవార్ నివాసంలో జరిగినటువంటి సమావేశం అనంతరం ఆమె విలేకరులతో మాట్లాడుతూ మహావికాస్ అఘాడీ కూటమిలో భాగంగా శరద్ పవార్ నేతృత్వంలోని ఎన్సీపీ ఎన్నికల్లో పోటీ చేస్తుందని తెలిపారు. తమ వర్గం ఏ రాజకీయ పార్టీలోనూ విలీనం కాబోదని, మహావికాస్ అఘాడీ కూటమిలో భాగంగా వచ్చే ఎన్నికల్లో పోటీ చేస్తామని సుప్రియా సూలే తెలిపారు. కాంగ్రెస్ పార్టీలో ఎన్సీపీ పార్టీ విలీనం కానుందన్న వార్తల నేపథ్యంలో ఆమె ఈ స్పష్టతనిచ్చారు. శరద్ నివాసంలో జరిగిన సమావేశంలో మాజీ మంత్రులు అనిల్ దేశ్ముఖ్, రాజేష్ తోపే, ఎంపీలు అమోల్ కోల్హే, శ్రీనివాస్ పాటిళ్లతో పాటుగా పలువురు నేతలు హాజరయ్యారు. కాంగ్రెస్ పార్టీలో ఎన్సీపీ విలీనం వార్తలను ఆమె తోసిపుచ్చారు. అందుకు ఎలాంటి అవకాశం లేదని, ఈ విషయంలో ఎలాంటి చర్చ లేదని స్పష్టం చేశారు. కొత్త ఎన్నికల గుర్తు ఎంపికపై నిర్ణయించినట్లుగా పేర్కొన్నారు. రాబోయే ఎన్నికల్లో కొత్త గుర్తు పేరుతో ప్రజల్లోకి వెళ్లనున్నట్లుగా ప్రశాంత్ జగతాప్ కూడా వెల్లడించారు.